ఆ ప్రజా దర్బార్లో పెడితే అక్కడ డబ్బులు తీసుకున్నారు.
ఇల్లు కొలగొట్టిండు, ఫ్రీ కరెంట్ అన్నాడు, చెట్ల కింద కూకోబెట్టిండు.
ఎందుకంటే కేసీఆర్ ఉన్న అప్పుడు లైక్ హాస్టల్స్, ముస్లిం మ్యారిటీస్, పిల్లలకి స్కూల్స్.
ఆయన అనవసరంగా కాంగ్రెస్కు పోయిండు ఆయన, అది ఆయన ప్రాబ్లము.
ఎంత తీసుకున్నారు?
మూడు మూడు వేలు తీసుకున్నారు.
మూడు వేలు ఆ, తీసుకున్నారు.
తీసుకున్నారా? కనీసం డబ్బులు తీసుకున్న తర్వాత మీకు అయిందా వర్క్?
ఒక నెల వచ్చిందంట.
కాలేదు. ఒక నెల రెండు వేలు వచ్చినాయి.
మరి పిల్లలకు మరి ఆ ఉద్యోగాలు ఈ ఉద్యోగాలు ఇస్తామన్నాడు, వేసిండా?
మార్నింగ్ ఈవినింగ్ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఫైటింగ్స్ అవుతున్నాయి, జడ పట్టి కొట్టేస్తున్నారు.
ఎవరు?
Ladies ladies.
Okay.
అమ్మాయిలకైతే చాలా ప్రాబ్లం అవుతుంది, కాలేజీకి వెళ్ళే పిల్లలకి అయితే ప్రాబ్లం చాలా అవుతుంది.
బస్సులు పెట్టిండు, చీకలు పట్టుకోబెట్టిండు, మొగలకు చార్జ్ చార్జ్ ఎక్క పెట్టిండు. మొత్తం నిలబడి పోవాలి, నిలబడి రావాలి.
తులమగారం ఎప్పుడో ఇచ్చి మంచి మంది మంచి పెట్టిండట.
డిగ్రీది రాలేదు, ఎంబీఏ అయిపోయింది నాది, ఇంకా ఇప్పటివరకు కూడా స్కాలర్షిప్ అమౌంట్ రాలేదు.
బీఆర్ఎస్ గెలిస్తే మాకు అభివృద్ధి జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
ఆ, ఆయన వేసిన బంగారం దిగేసుకొని చైన్లు చూడు ఎట్లున్నాయి.
బీద బీద వల్ల ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాలు నలభై యాభై సంవత్సరాలు గుడిసెలను గుల్ల కొట్టిండ కేసీఆర్.
కిలో రాషన్ బియ్యం ఇస్తుంది, ఇప్పుడు ఐదు కిలోల బియ్యం ఇస్తున్నాడు. ఇంకొక కిలో ఎవరికి ఇస్తున్నారు?
ఆరు వస్తాయి, మళ్ళీ సీఎం అయితే ఆరు ఇస్తాడు. ఇప్పుడు మూడు ఇచ్చిండు ముందలివి, మళ్ళీ మూడు ఇంకా ఏ రోజులు ఇస్తాడు మళ్ళా.
ఇప్పుడు కేసీఆర్ ఉండేప్పుడు మూ- రెండు వేలు వస్తుండే.
వస్తుండే, కేసీఆర్ ఉన్నప్పుడు
ఈ ఈ కాంగ్రెస్ వచ్చేప్పటి నుండి లేదు.
ఇప్పుడు ఈసారి వచ్చిందంటే మొత్తం రౌడీ షీటర్స్, ఇక అస్సలు ఇది చేయలేము. కాంగ్రెస్ పార్టీకి వేయించావు, ఏది మా అభివృద్ధి, ఏది మా పనులు ఏవి అడుగుతున్నారు.
మిమ్మల్ని అడుగుతున్నారు.
నేను చెప్పలేక ఇంట్లోనే ఉంటున్నాను. ఇక ఈ ప్రజలంతా నా ప్రజలే, అగో వాళ్ళంతా నా వాళ్ళే.
ఆ ఫ్రీ బస్ ఎందుకు? జుట్టులు పట్టుకొని కొట్టుకోవడానికా, లేక ఆడల ఆడలు ఆడలు జుట్లు పట్టుకొని కొట్టుకోవడానికా? ఏం ఫ్రీ బస్ పెట్టి ఏం ప్రయోజనం ఉంది అది?
నమస్తే కాకా.
నమస్తే.
ఈసారి జూబ్లీ ఎలక్షన్ ఏ పార్టీ గెలుస్తుంది?
గోపీనాథ్.
ఎందుకు?
ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి కాబట్టి.
సో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయట్లేదా?
ఏం చేసిండు? అన్నీ చేసిండు. ఇల్లు కొలగొట్టిండు, ఫ్రీ కరెంట్ అన్నాడు, చెట్ల కింద కుక్కబెట్టిండు, ఆ, ఆడోళ్ళకు ఫ్రీ కర ఫ్రీ బస్సు, చికలు చికలు పట్టుకొని పెట్టిండు, మొగలకు రేటు పెంచిండు. ఆయన చేసిన పనులు మంచివి అవే.
కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు ఏం జరగలేదా?
ఆ, ఏం జరిగింది? ఏం జరగలేదు, ఏం జరగలేదు.
సార్, ఈ కాంగ్రెస్ మీద నవీన్ యాదవ్ గారు నిలబడుతున్నారు కదా, స్థానికుడు.
నవీన్ యాదవ్ మంచి మనిషే. ఆయన కొన్ని సంవత్సరాల నుంచి పోటీ చేస్తుండు, పాపం ఆయన ఓడిపోతుండు. కానీ ఈసారి ఆయన కాంగ్రెస్ తరఫు నుంచి లేకుండా టీఆర్ఎస్లకు సపోర్ట్ చేస్తే ఆయనకు మంచిగా మెజార్టీ ఉంటుంది. ఆయన అనవసరంగా కాంగ్రెస్కు పోయిండు ఆయన, అది ఆయన ప్రాబ్లము. ఆయన ఇండిపెండెంట్గా నిలబడి గెలిచి నిలబడ్డ కానీ గెలుస్తుండే.
ఓకే.
ఇండిపెండెంట్ నిలబడినా కానీ గెలుస్తున్నాం. కాంగ్రెస్ దిక్కున పోయినందుకు ఈ రేవంత్ రెడ్డి దిక్కున ఆయన పేరు కూడా ఖరాబ్ అయిపోయింది. ఆయన కాంగ్రెస్ దిక్కున లేకుండా ఇండిపెండెంట్గా నిలబడి, ఇంత మొదలు కూడా ఇండిపెండెంట్గా నిలబడ్డాడు, మంచి మెజార్టీ ఓట్లతో వచ్చిండు. కాంగ్రెస్లో పోయి ఆయన మొత్తం అది ఇబ్బంది అయిపోయింది.
సో మాగంటి సునీత గారికి ఆ, రాజకీయ పరంగా ఎలాంటి అనుభవం లేదు కదా, ఎలా ఓటేస్తారంటారు?
పుట్టంగానే ఎవరు పెరగరు, తెలివి రాదు. కొంచెం నేర్చుకున్నాక వాళ్ళు కూడా మాగంటి గోపీనాథ్ లాగానే ఆమె కూడా చేస్తుంది. మాగంటి గోపీనాథ్ ఉట్టినే గెలవలే మూడు సార్లు. ఆయన మంచి పనులు చూసే గెలిచింది.
ఆమె కూడా ఆయన చేసినట్లు ఆమె కూడా మెల్లమెల్లగా చేసుకుంటూ పోతే ఆమె కూడా ఎప్పటికీ అట్లనే గెలుస్తుంది.
సో మాగంటి సునీత గారికి ఎంత మెజారిటీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
అంత మనకు తెలియదు, మెజార్టీ ఎంత వస్తుందని తెలియదు, కానీ గెలుపు మాత్రం ఆమెదే.
ఎన్ని ఓట్లు ఉన్నాయి కాకా మీకు?
ఉం?
ఎన్ని ఓట్స్ ఉన్నాయి?
మా ఇంట్లో నాకు నాలుగు ఉన్నాయి.
నాలుగు ఓట్స్ ఎవరికి వేస్తారు?
టీఆర్ఎస్కే, కే కే కేసీఆర్కి ఇస్తాం.
Okay, thank.
ఈయన మంచిగా చేసిండు గోపు రేవంత్ రెడ్డి. ఉన్న ఇండ్లు కూలగొట్టిండు, ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, బస్సులు పెట్టిండు, చీకలు పట్టుకోబెట్టిండు, మొగలకు చార్జ్ చార్జ్ ఎక్కువ పెట్టిండు. మొత్తం నిలబడి పోవాలి, నిలబడి రావాలి. అగో రేవంత్ రెడ్డి చేసిన పని మంచి పనులు రెండు ఉన్నాయి. ఆరు పథకాలు రెండు పథకాలు అయితే మంచిగా ఇచ్చిండు. ఒకరు చికెలు పట్టుకొని కొట్లాడాలి, ఒకరు చికెలు పట్టుకొని కొట్లాడాలి, ఇండ్లు కూల కొట్టుకుని ఫ్రీ కరెంట్ ఉండదు అంతే.
Super six సూపర్ సిక్స్ ఎంతవరకు వచ్చాయి మీకు?
అంటే సూపర్ సిక్స్ అంటే
అది రైతు భరోసా,
ఆ, అన్ని రైతు మాకు ఆ, ఆ, ఆయన వేసిన బంగారం దిగేసుకొని చైన్లు చూడు ఎట్లున్నాయి, నెలలు కనబడుతున్నాయా?
తులం బంగారం, free current, free current,
free current already ఉన్నది. ఇండ్లు గుల కొట్టిండు, చెట్ల కింద కుక్కబెట్టిండు.
gas.
ఆ, వే- గ్యాస్ ఎప్పుడు తీసుకున్నంతే తీసుకుంటుండ్రు రేట్లు, వెయ్యి రూపాయలు తీసుకుంటారు. ఇంకేం ఫ్రీ కరెంట్ ఆయన ఇచ్చిండు, ఇంకేమి ఇచ్చిండు ఆయన ఫ్రీగా?
మూడు సిలిండర్లు రాలేదు తాత.
ఆరు వస్తాయి మళ్ళీ సీఎం అయితే ఆరు ఇస్తాడు. ఇప్పుడు మూడు ఇచ్చిండు ముందలివి, మళ్ళీ మూడు ఇంకా ఏ రోజులు ఇస్తాడు మళ్ళీ మూడు సిలిండర్లు. ఇప్పుడు మూ మూడు ఇస్తున్నాడు, మళ్ళీ సంవత్సరం గెలిస్తే మళ్ళీ ఆరు ఇస్తాడు.
బస్సు బస్సు రేట్లు కూడా రేట్లు పెంచారు కదా.
ఆ, మరి ఆడవాళ్ళకి ఫ్రీ, చికెన్ పట్టుకొని కొట్లాడు, మగవాళ్ళకి రేటు పెంచుతాను నేను. అట్లా చేసిండు ఆయన.
Hi madam.
Hi sir, how are you?
Yeah fine. Me name?
నా పేరు సనా అండి.
సో ఈ జూబ్లీ సెలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
బీఆర్ఎస్.
టీఆర్ఎస్.
అవును.
ఎందుకు?
ఎందుకంటే కేసీఆర్ ఉన్న స్- అప్పుడు లైక్ హాస్టల్స్, ముస్లిం మ్యారిటీస్, పిల్లలకి స్కూల్స్, మళ్ళీ స్కాలర్షిప్స్ మంచిగా వస్తుంది, పింఛన్ కూడా మంచిగా వస్తుంది ముసలోళ్ళకి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమీ రావట్లేదు.
ఉమ్,
కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఫ్రీ చేసేసింది బస్సెస్. మార్నింగ్ ఈవినింగ్ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఫైటింగ్స్ అవుతున్నాయి, జడ పట్టి కొట్టేస్తున్నారు Ladies ladies.
ఉమ్. ఎవరు? public. Okay.
ఇంకా ఈవెన్ కండక్టర్ కూడా లేడీస్కి ఇక్కడ చేర్చు పెడితే ఆపుతలే, బస్ స్టాప్ దగ్గర కూడా వెళ్ళిపోతున్నాయి బస్సెస్ కూడా.
ఉమ్.
బాయ్స్ ఆపితే చేర్చు పెడితే ఆపుతున్నారు.
ఎందుకంటే డబ్బులు ఇస్తారని.
బాయ్స్ డబ్బులు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఫ్రీ చే యాక్చువల్లీ జాబ్ చేసే వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి ఫ్రీ చేస్తే ఒక కామన్ సెన్స్ అనేది ఉంటుంది, వాల్యుబుల్ పాయింట్ అనేది.
ఉమ్,
ఇక్కడ వాల్యుబుల్ పాయింట్ అనేది కూడా లేదు ఇక్కడ, వేస్ట్ ఆఫ్ కదా.
ఉమ్,
మళ్ళీ స్కాలర్షిప్స్ కూడా రాలేదు నాది, డిగ్రీది రాలేదు, ఎంబీఏ అయిపోయింది నాది, ఇంకా ఇప్పటివరకు కూడా స్కాలర్షిప్ అమౌంట్ రాలేదు. మరి జాబ్స్ ఇస్తాడని చెప్పాడు, ఇంకా ఆ జాబ్స్ కూడా లేవు.
ఉమ్, ఉమ్,
ఏడున్నాయి? టూ థౌజండ్ జాబ్స్ ఉన్నాయన్నాడు, ఇస్తాడన్నాడు.
ఉమ్,
మళ్ళా కరెంట్ బిల్ ఫ్రీ చేస్తాడన్నాడు. ఆయన వచ్చినప్పటి నుంచి ఇల్లు కూడా పోయినాయి చాలా మందివి, ఫ్యామిలీస్ కూడా చనిపోయినారు, రైట్?
ఉమ్,
రేషన్ కూడా ఇస్తలేదు.
ఉమ్,
ఒక స్- ఒక టైం అప్పుడు రేషన్ కూడా మంచిగా వస్తుంది, సిక్స్ కిలో రేషన్ బియ్యం ఇస్తుంది, ఇప్పుడు ఐదు కిలోల బియ్యం ఇస్తున్నాడు.
ఓకే. ఉమ్.
ఇంకొక కిలో ఎవరికి ఇస్తున్నారు?
మీరు పార్టీని చూసి ఓటేస్తారా, వ్యక్తిని చూసి ఓటేస్తారా?
నేను పార్టీ అనేది కాదు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్న అప్పుడు మంచిగా ఉంది.
ఉమ్.
ఈక్వాలిటీ, క్వాంటిటీ అనేది కానీ రేషన్ కానివ్వండి ఏదైనా ఉండని. ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లా ఉంది, రేషన్ కూడా బాగానే ఉంటుంది, ఎక్కువ డబ్బులు పెంచలేదు.
ఉమ్. అమ్మ నమస్తే.
నమస్తే, చెప్పండి.
ఈ జూబ్లీ సరే ఈ జూబ్లీ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మనకు అభివృద్ధి పనులు జరుగుతాయి అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ గెలిస్తే మాకు అభివృద్ధి జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
ఎందుకమ్మా?
బీఆర్ఎస్ పాలనలో చేసింది కేసీఆర్ చేశారు అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు కూడా బీఆర్ఎస్ మాగంటి గోపీనాథ్ అన్న వాళ్ళ వైఫ్ సునీత గారు నిలబడతారు. అది సానుభూతి అంటారు కానీ సానుభూతి కాదు. అందరం మనుషులు, కడుపుకు అన్నమే తింటున్నాం, గడ్డి అయితే తింటలేము.
ఉమ్.
కాబట్టి గోపీనాథ్ అన్న చేసిండు పనులు, నేను ఆయన ఎంబడి తిరిగిన గోపీనాథ్ అన్న పనులు చేసిండు కాబట్టి మేము మాగంటి గోపీనాథ్నే గెలిపి బీఆర్ఎస్నే గెలిపించానని అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. సో సో మీకోసం కాంగ్రెస్ ఫ్రీ బస్ పెట్టారు కదా, ఎలా ఉంది?
ఆ ఫ్రీ బస్సు, ఆ ఫ్రీ బస్ అంటేనే భయం వేస్తుంది నాకు. నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళట్లేదు.
ఉమ్. ఉమ్. ఎందుకు అంత భయం?
ఆ ఫ్రీ బస్ ఎక్క అంటే ఆ గొడవలు, ఆ రష్, ఆ ఊపిరి ఆడకపోవడము, అది వేస్ట్. అసలు ఎందుకు పెట్టినేమో. కావాలంటే ఛార్జీలు తగ్గించేది ఉండే కానీ ఫ్రీ బస్సు పెట్టేది లేకుండే. అమ్మాయిలకైతే చాలా ప్రాబ్లం అవుతుంది, కాలేజీకి వెళ్ళే పిల్లలకి అయితే ప్రాబ్లం చాలా అవుతుంది.
ఉమ్. సూపర్ సిక్స్ పెట్టారు కదా, టైంకి బస్సులు లేవా?
బస్సెస్ టైంకు బస్సెస్ లేవు, టైంకు బస్సెస్ అస్సలు లేవు. ఏ రెండు మూడో ఉన్నాయి.
ఉమ్.
ఇంకా అప్పుడు డబ్బులు పెట్టినప్పుడన్నా ఆ బస్సెస్ బాగుండే కానీ ఇప్పుడు ఈ ఫ్రీ బస్ అసలు తీసేస్తేనే మంచిగా.
సో సూపర్ సిక్స్ వస్తున్నాయి మీకు?
రావట్లేదు.
ఉమ్. Free gas, free current.
ఏ Gas అన్నాడు, ఐదు వందల గ్యాస్ అన్నాడు, రెండు నెలలు పడ్డాయి, తర్వాత లేదు.
ఉమ్.
ఏంటంటే అక్కడ నుంచి సెంటర్ నుంచి వేయట్లేదు అనేసి అంటున్నాడు. అగో ఈ మహిళకు ఇక్కడ ఈ మహిళకు భర్త చనిపోయిండు.
ఉమ్.
ఆ బ పింఛన్ పింఛన్కి అప్లికేషన్ పెట్టారు, ఎక్కడ ప్రజా దర్బార్లో పెట్టారు. ఆ ప్రజా దర్బార్లో పెడితే అక్కడ డబ్బులు తీసుకున్నారు, లంచం తీసుకున్నారు.
ఏంది లంచమా?
రా చెప్పు, ఆ పేరు చెప్పొద్దు అన్నారంట.
ఎవరు ఎవరు తీసుకున్నారు? అధికారులా లేకపోతే పేర్లు వద్దులేండి.
చెప్పే ఆమెకు పాపము అది ఎంత ఘోరం చెప్పండి.
ఉమ్.
నాకు నా దగ్గర ఈ ప్రజలు ఐదు వందల మంది ఉన్నారు.
ఉమ్. ఎలా రండి.
ప్రతి ప్రాబ్లం ప్రతి ప్రాబ్లం సాల్వ్ అయ్యే వాళ్ళు ఐదు వందల మంది ఉన్నారు.
ఉమ్.
ఈ మహిళకు డబ్బులు తీసుకునే అవసరం ఏమొచ్చింది?
ఎంత అడిగాడమ్మా?
అది ఇక్కడ కాదు, ఎక్కడ బేగంపేట దగ్గర ప్రజా ప్రజాదర్బార్లో ప్రజాపాలనలో ఎంత తీసుకుండు?
తెలుసు తెలుసు తెలుసు. ఎంత అడిగాడు? ఎంత అడిగాడు?
మూడు మూడు వేలు తీసుకున్నా.
మూడు వేలు తీసుకున్నారు.
ఆ, తీసుకున్నా.
తీసుకున్నారు ఆల్రెడీ?
తీసుకున్నారు.
కనీసం డబ్బులు తీసుకున్న తర్వాత మీకు అయిందా వర్క్?
ఒక నెల వచ్చిందంట.
కాలేదు. ఒక నెల రెండు వేలు వచ్చినాయి.
ఉమ్.
మూడు వేలు తీసుకొని రెండు వేలు ఒక నెల వచ్చింది. మళ్ళీ పోయిన నెల రాలే. మళ్ళీ ఈ ఫస్ట్కి ఏమో తెలియదు.
అదే అది ఎంత ఘోరము. ఈ పబ్లిక్, ఈ మనిషి నా మనిషి, ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా నాకు వచ్చి చెప్తుంటుంది.
ఉమ్. ఉమ్.
నేను ఇంతకుముందు రేషన్ కార్డు రాలేదు, రేషన్ కార్డు చేయించిన. సరే ప్రజాదర్బార్కి వెళ్తే పనులు అవుతాయని చెప్పేసి అక్కడ వెళ్తే నేను వెళ్ళలేదు ఆ రోజు. నేను వెళ్ళుంటే మీడియాకు వాళ్ళని పిలిచే వాళ్ళని ఇమీడియట్లీ నేను చెప్పేవాళ్ళని. నేను వెళ్ళలేదు, పాపం తను ఒక్కతే వెళ్ళిందంట.
ఉమ్.
తను ఒక్కతే వెళ్ళినందుకు తన దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఇంకా ఎక్కడికి వెళ్తారు ప్రజలు చెప్పు? ఇల్లు లేదు ఆవిడకు.
ఉమ్.
ముందు ముందు వస్తుండే, కేసీఆర్ ఉండేప్పుడు రెండు వేలు వస్తుండే.
ఉమ్.
వస్తుండే కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చాయి,
ఈ ఈ కాంగ్రెస్ వచ్చేప్పటి నుండి లేదు.
ఉమ్.
ఆ మూడు వేలు తీసుకున్నా కానీ చేయాలి కదా.
మీకు అట్లా లంచం తీసుకుని కూడా చేయలేదు కదా, మీరు
చేయలేదు.
చేయలేదు, చేయలేదు.
అడగాలి కదా వ్యక్తిని.
నేను అదే అన్నాను, వెళ్ళి నీ డబ్బులు నువ్వు తెచ్చుకో
అయితే నేను నా పని నేను చేసిన అమ్మా, అవుతుంది వస్తుంది ఇట్లనే అంటున్నారు.
ఉమ్. ఉమ్.
చెప్పాను నేను. వెళ్ళి సరే నేను వస్తా, ఆ పర్సన్ని నాకు చూపియి, ఎవరు ఆ పర్సన్ నాకు చూపియి, ఆ డబ్బులు ఎవరు తీసుకున్నారో నాకు చూపి అని మీడియాకే ఇద్దామని నేను అనుకున్నాను.
ఉమ్.
కానీ అవి రావట్లేదు.
ఇల్లు కానీ లేదు మరి.
ఉమ్.
ఇల్లు కూడా లేదు ఈవిడకు, రెంట్ ఇంట్లో ఉంటుంది. ఆ రెంట్ ఎంత ఇబ్బందిగా, ముగ్గురు పిల్లలు ఈవిడకి ఎంత ఇబ్బందిగా కట్టుకుంటుందో. ఇప్పుడు కూడా ఇవి తను మూడు వందలకు తిరగా తిరుగుతుంది.
ఉమ్.
ఇలా ఉంది కాంగ్రెస్ పాలన. మేము అంటే నేను ఇంతకుముందు నేనే ఇచ్చాను, ప్రతి ఒక్క ఓటర్కి చెప్పాను అనమాట, కాంగ్రెస్ పాలన వస్తే ఇందిరమ్మ పాలన బాగుంటుంది, లేడీస్కి బాగుంటుంది అనుకున్నాను. కానీ ఇంత ఘోరం ఉంటుందని అనుకోలే. ఇప్పుడు ఈసారి వచ్చిందంటే మొత్తం రౌడీ షీటర్స్, ఇక అస్సలు ఇది చేయలేము.
ఉమ్.
బీఆర్ఎస్కి అయితే మేము మాట ఇవ్వగలం,
అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు బీఆర్ఎస్ వస్తే?
చెప్తూ ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే మాకు బీఆర్ఎస్ పార్టీ పైన, కేసీఆర్ పైన అంత నమ్మకం ఉంది.
పది సంవత్సరాలు చేశారు కదా బీఆర్ఎస్ వాళ్ళు, అప్పుడు జరిగే అన్ని పనులు.
అంటే జరిగాయా అంటే మరీ ఇంత ఘోరంగా అయితే ఏం జరగలేదు.
ఉమ్. ఉమ్.
చేశాడు, బాగా చేశారు.
ఉమ్.
అగో వాళ్ళు ఊర్లోనే ఉంటారు, వాళ్ళకు అన్ని పనులు చేశారు, చేయలేదని కాదు. ఆయన చేయని పనులు ఎక్కడ ఉన్నాయి? అభివృద్ధి అయితే చెందింది కదా.
ఉమ్.
ఇప్పుడు ట్యాంక్ బోర్డు దగ్గర చూస్తూనే ఉన్నాము మేము రోడ్లు, కరీంనగర్ మాది, కరీంనగర్ రోడ్లు అవన్నీ చేయించాడు కదా. ఊరికైతే ఇది కాదు కదా. కాకపోతే ప్రాజెక్టులు కట్టాడేమో, అందులో ఏదో చిన్న కొద్దిగా మిస్టేక్ జరిగింది. చేసేస్తున్నారు, మొత్తం చేసే ఉన్న వాళ్ళకే పెడుతున్నారు. రీసెంట్గా మొన్న ఫిలిం ఇండస్ట్రీకి ఇచ్చారండి. ఫిలిం ఇండస్ట్రీకి కోట్ల కోట్ల డబ్బులు ఇవ్వడం వల్ల అవసరమా చెప్పండి? ఇంతమంది ప్రజలు ఉన్నారు, ఇక్కడికి రమ్మానండి, కార్మిక నగర్ ఏరియాకి రమ్మానండి. కార్మిక ఏరియాలో కాంగ్రెస్ పార్టీ అంటేనే మండిపడుతున్నారు.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ అంటేనే, నేను కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ని, బయటికి వెళ్ళాలంటే నేను ఏ దానికి వెళ్ళట్లేదు, ఇగో వీళ్ళని పంపిస్తున్నాను, నేను ఇంట్లోనే ఉంటున్నాను.
ఉమ్.
నువ్వు కాంగ్రెస్ పార్టీకి వేయించావు, ఏది మా అభివృద్ధి, ఏది మా పనులు ఏవి అడుగుతున్నారు.
అని మిమ్మల్ని అడుగుతున్నారు. ఉమ్.
నేను చెప్పలేక ఇంట్లోనే ఉంటున్నాను. ఇగో ఈ ప్రజలంతా నా ప్రజలే, అగో వాళ్ళంతా నా వాళ్ళే.
ఉమ్.
ఏం చేస్తారు, ఏం చేయలే. అక్కడ ఆవిడ కూడా ఉన్నది, వాళ్ళందరూ అడుగుతారు నాకు, ఇంట్లోకి వచ్చి అడుగుతారు, ఇప్పటికీ అడుగుతున్నారు ఏ పార్టీకి ఓటేయాలి.
సో నవీన్ యాదవ్ గారు నిలబడుతున్నారు కదా,
నవీన్ అన్న చేస్తారు, కానీ వాళ్ళ కింద ఉన్న వాళ్ళు ఉన్నారనుకో అస్సలు దగ్గరికే రానివ్వరు, అంత దగ్గరికి రానివ్వరు
అంత దగ్గర రాని
ఉమ్.
అసలు పనులు అవ్వవు. మాకు నవీన్ అన్న పైన నమ్మకం ఉంది, నవీన్ అన్న చాలా మంచివారు. ఎందుకంటే నేను ఇంతకుముందు జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళేదాన్ని, అన్న అంటే ఉన్నానని నవీన్ అన్న చేసేవాళ్ళు. ప్రజలు ఏం భయపడుతున్నారు అంటే వాళ్ళ కింద ఇక ఉంటారు కదా, వాళ్ళని చూసి భయపడుతున్నారు.
అంటే పార్టీని చూసి భయపడుతున్నారా?
పార్టీని చూసి ఏం భయపడట్లేదు, నవీన్ అన్న కింద ఉన్న క్యాండిడేట్లను చూసి భయపడుతారు.
ఓకే. అంటే ఈ ఎలక్షన్లో మీరు
అక్కడ దాకా ఏది తెలియనియ్యరు, రానివ్వరు, వెళ్ళనివ్వరు, అది భయపడుతున్నారు.
అలే అలే.
నవీన్ అన్న నవీన్ అన్న వాళ్ళు చేస్తారు, నవీన్ అన్న పైన నమ్మకం ఉంది, చేస్తాను. నవీన్ అన్న అంటే ఉన్నాను అంటారు.
బీజేపీ తరపున బీజేపీ తరపున లంకా దీపక్ రెడ్డి గారు నిలబడుతున్నారు కదా,
బీజేపీ కూడా బాగానే ఉంటుంది. బీజేపీ పార్టీ వచ్చినా అక్కడి నుంచి సెటిల్మెంట్ అక్కడి నుంచే కదా ఫండ్స్ అన్నీ వచ్చేటివి. మోదీ గారు అన్ని ఫండ్స్ పంపిస్తున్నారు, కాకపోతే ఇక్కడ ప్రజలకి ఏది తెలియనివ్వట్లేదు. మాకు నిన్నే తెలిసింది, నేను బీజేపీలో కూడా ఇది చేస్తాను, నిన్నే తెలిసింది మాకు బీజే మోదీ గారు అన్ని ఫండ్స్ లేడీస్కి అన్ని ఇది చేస్తున్నారు, కానీ ఇక్కడ దాకా రావట్లేదు, ఈ రానివ్వట్లేదు, అది ప్రాబ్లం.
మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎవరికి వేస్తారు?
మాకు ఆరు ఓట్లు ఉన్నాయి, మేము బీఆర్ఎస్కే వేస్తాం.
అన్న నమస్తే, మీ పేరన్నా?
సాయిలు నా పేరు.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మనకి అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
మేము అనుకునేది టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే జరుగుతాయి అనుకుంటున్నాము.
ఎందుకన్నా?
కాంగ్రెస్ వల్ల ఏం కావట్లేదు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల్లో ఒకటి కూడా నెరవేర్చలేదు. ఆల్రెడీ సగం పరిపాలన కూడా అయిపోయింది. ఇంతవరకు అయితే మాకు టీఆర్ఎస్ బాగా అనిపించింది.
అంటే కొన్ని పథకాలు కొన్ని అమలయ్యాయి కదా, ఫ్రీ బస్సు, సన్న బియ్యము.
ఏ ఎందుకు ఆ ఫ్రీ బస్ ఎందుకు జుట్టులు పట్టుకొని కొట్టుకోవడానికా, లేక ఆడల ఆడలు ఆడలు జుట్లు పట్టుకొని కొట్టుకోవడానికా?
కొ- ఆ.
ఏం ఫ్రీ బస్ పెట్టి ఏం ప్రయోజనం ఉంది? అది ఉన్న బస్సులను తగ్గించేసి టికెట్ బస్సులు పెంచేసారు.
ఉమ్.
ఫ్రీ బస్సులు అన్న తర్వాత ఫ్రీ బస్సులు తగ్గించేసారు, టికెట్ బస్సులు పెంచేసారు.
ఉమ్. ఉమ్.
ఇంకా అక్కడ పెట్టేం లాభం అది, ఉండేం లాభం అది? దానివల్ల ప్రయోజనం ఏముంది? కొట్టుకోవడం తప్ప ఏం లేదు దానివల్ల,
ఉమ్.
ఫ్రీ బస్ వల్ల. మళ్ళీ ఏది ఏదో ఐదు వందల గ్యాస్ అన్నారు, అది లేదు.
Super six,
మళ్ళీ ఏది మన చెప్పారు కదా Free current, అది లేదు.
free current. ఆ.
వాళ్ళు చెప్పిన ఆ రూట్లో ఏది కూడా లేదు. బస్సు ఒకటి ఉంది.
ఆ.
ఒకటి ఏంటంటే ఇండ్లు గూల కొట్టుకొని చెట్ల కింద ఉండాలి. ఫ్రీ కరెంట్ కాబట్టి కరెంటు లేకుండా చెట్ల కింద ఉంటే గాలి ఫ్రీ, వాన ఫ్రీ, ఎండ ఫ్రీ, అన్నీ ఫ్రీనే. అదే ఇంట్లో ఉంటే ఏది అన్నీ ఫ్రీ ఉండే కదా, బిల్లు కట్టవలసి కదా, ఇండ్లు గూల కొట్టుకొని చెట్ల కింద ఉండవలసి వస్తుంది.
ఆ.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బస్సు రేట్లు కూడా పెంచేశారు.
బస్సు రేట్లు కూడా పెంచారు కదన్న,
ఏముంది, ఆవిడ మా భార్యకు తగ్గించ ఫ్రీ అన్నట్టే మాకు డబ మాకు డబల్ చేసేసింది.
డబుల్ అయిపోయాయి.
డబల్
సో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు ఎక్కువ పడతాయి అంటారా?
కంపల్సరీ పడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. సానుభూతి పరంగా అయితే పడుతుంది.
సో మేడంకి రాజకీయ పరంగా ఎలాంటి అనుభవం లేదు కదా, ప్రజలు ఎలా నమ్ముతారంటారు?
లేదు అంటే ప్రజలు ఎలా నమ్ముతారంటే ఇంతకుముందు గోపినాథ్ చేసిన పనుల వల్ల, దానివల్ల ఇప్పుడు ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఈమె కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఓకే,
లేకపోయినా ఇప్పుడు ఈ రెండున్నర రెండున్నర సంవత్సరాల నెక్స్ట్కు ఎలక్షన్లకు ఉపయోగపడుతుంది. ఎలాంటి అనుభవం లేకపోయినా ఈ రెండున్నర సంవత్సరాల్లో అయితే ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది ఆమెకు. అటు నెక్స్ట్ ఎట్లా కంపల్సరీ టీఆర్ఎస్ వస్తుంది, కాంగ్రెస్ అయితే అసలు రాదు.
రాదు. సో కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్ గారు నిలబడుతున్నారు కదా, ఎంతవరకు ప్రభావం ఉండొచ్చు అనుకోవచ్చు?
ఆయన కాంగ్రెస్ తరఫున నిలబడ్డందుకు ఏం జీరో.
ఆ.
అదే వేరే పార్టీ లేకుంటే ఇండిపెండెంట్ వేరే ఉంటే అది వేరే ఉంటుంది. ఆ నవీన్ యాదవ్ చూసి ఓట్లు వేయొచ్చు, కానీ కాంగ్రెస్ కాంగ్రెస్లో నిలబడింది కాబట్టి అది ఏం ఎవరు వేస్ట్, అది పార్టీ ప్రభావం చూపిస్తుంది.
ఉమ్. అంటే పార్టీ ప్రభావం చూపిస్తా. సో నవీన్ అన్న ఒక గత రెండు సార్లు ఎలక్షన్ నిలబడి ఓడిపోయారు, కానీ అయినా కూడా కొన్ని పథకాలు చేస్తూనే ఉన్నాడు.
ఓడిపోయారు,
ఏ పదవిలో లేకుండా కొంతమంది పదవి ఇస్తే ఇంకా ఎక్కువ పనులు చేస్తారేమో అంటున్నారు.
చేస్తూనే ఉన్నారు. అంటే పదవి ఇస్తే ఎక్కువ పనులు చేస్తారేమో అంటే ఇప్పుడు ఈయనకు ఎలాగంటే నవీన్ అన్నకు మన సానుభూతి అయితే ఇక్కడ ఎక్కువగా ఉంది టీఆర్ఎస్ మీద.
టీఆర్ఎస్కి.
టీఆర్ఎస్కు సానుభూతి వల్ల టీఆర్ఎస్ ఎక్కువ అది వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవీన్ అన్న మ- వ్యక్తిగతంగా మంచి వ్యక్తే, కాకపోతే పార్టీ పరంగా ప్రాబ్లం ఉంది ఆయన.
సో ఈసారి మీరు ఎలక్షన్లో వ్యక్తిని చూసి ఓటేస్తున్నారా, పార్టీని చూసి ఓటేస్తున్నారా?
ఈ- ఇప్పుడు మేము పార్టీని చూసి వేస్తున్నాం ఓటు, పార్టీని చూసి వేస్తున్నాం, వ్యక్తిని చూడట్లేదు, టీఆర్ఎస్ని చూసే వస్తున్నాం.
పార్టీని చూసి. వ్యక్తిని చూసి ఓటేయట్లేదా? సో మన కేసీఆర్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో రౌడీ షీటర్ని ఓడించాలి అన్నాడు. ఎవరిని ఉద్దేశించి అనొచ్చు అనొచ్చు?
రౌడీ సీటాలను ఓడించాలంటే ఇంకా ఎక్కడికి నవీన్ యా- నవీన్ యాదవ్ వాళ్ళ ఫాదర్ వాళ్ళు అలా వాళ్ళ
అసలు నిజంగా రౌడీ షీటర్లేనా?
అంటే ఇక మన నోటి నుంచి చెప్పచ్చు కానీ జ- రౌడీ సీటాలు మన నోటి నుండి అనద్దు కానీ పబ్లిక్ అందరికీ తెలుసు అది.
ఓకే. సో బీజేపీ తరఫున లంకా దీపక్ రెడ్డి గారు నిలబడుతున్నారు కదా, ఎంతవరకు ఎఫెక్ట్గా ఉండొచ్చు? పోటీ ఉంటుందా?
ఓటే కొన్ని ఓట్లు చీల్చుకపోవడం తప్ప అంత తగ్గ పోటీ ఏమి ఉండదు. ఓట్లు ఓట్లు చీల్చుకపోతాయి అంతే, ఇక్కడ వచ్చే ఓట్లు అక్కడ చీల్చుకపోతాయి.
ఈసారి ఎలక్షన్కి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు వచ్చి ఎప్పుడు లేని విధంగా చాలా రకాలుగా ప్రచారం చేస్తున్నారు. ఈ బై ఎలక్షన్కి ఇంతమంది వచ్చి ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ, అంటే ఈ బై ఎలక్షన్ అంటే ఇది ఇప్పుడు
అన్ని పార్టీలు చేస్తున్నాయి,
అన్ని పార్టీలు చేస్తున్నాయి ఇక్కడ. ఎన్- ఎందుకంటే ఈ ఒక్క సీటు నెక్స్ట్ సీఎం లెక్ మెయిన్ ఎలక్షన్ లాగా అందరు ఒక ఐక్యం ఇది తీసుకుంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు పోటీ చేస్తారు.
మెయిన్ ఎలక్షన్ లాగా.
ఎవరు ఒక్క సీట్ అయినా పర్లేదు అన్నట్టు అన్న విధంగా ప్రతి ఒక్కరు పోటీ చేస్తారు.
సో కేసీఆర్ వచ్చేదానికి ఏదైనా అవకాశాలు ఉన్నాయా ప్రచారానికి?
కేసీఆర్ ఆయన హెల్త్ పరంగా అయితే ఇప్పుడైతే బాగాలేదు, ఇంకేమో టైం కూడా లేదు ప్రచారానికి, ఇంకేమో వచ్చే అవకాశాలు అయితే లేవు.
సో మాగంటి సునీత గారికి ఎంత మెజారిటీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
అంటే ఎంత అవకాశాలు అంటే మరీ భారీ మెజార్టీ అయితే రాదు,
తక్కువ పవర్ ఉంటుంది.
తక్కువ మెజార్టీతోనే వస్తుంది. మరి భారీ మెజార్టీతో అయితే రారు ఆమె.
సో ఈ ఎలక్షన్లో మీరు డబ్బులు తీసుకొని ఓటేస్తారా, మందు తీసుకొని ఓటేస్తారా, అసలు ఏం తీసుకోకుండా అబ్యూజ్ చేసే వాళ్ళు ఓటేస్తారా?
మాకు మాకు డబ్బు మంత అవసరం లేదు. మాకు ఒక ఒక రోజు వర్క్ చేసిన డబ్బులు పెట్టుకుంటే కిలో మటన్ వస్తుంది, ఒక ఫుల్ బాటిల్ వస్తుంది. మాకు అది అవసరం లేదు. మా అభివృద్ధిని బట్టే ఓటేస్తాం మేము.
అయ్యన్న, ఈసారి జూబ్లీ సెలక్షన్ ఏ పార్టీ గెలుస్తుంది?
చెప్పండి సార్. మాకు తెలియదు సార్, మేము అయితే కేసీఆర్కి ఇస్తాం. మేము ఎందుకు మాకు ఊర్లో ఇంటింటి నల్ల ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, మన పింఛన్ చేసిండు, అన్ని మా సౌకర్యాలు చేసిండు కేసీఆర్.
ఎందుకు?
కేసీఆర్కి ఇస్తాం మేము. మా సొంత
కేసీఆర్ వస్తే అన్ని పనులు జరుగుతాయంటారా?
అన్ని పనులు మాకైతే జరి జరిపించిండు, జరుగుతుంది నమ్మకం ఉంది మాకు. అంతే.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి రెండు సంవత్సరాలు ఏం చేయలేదా?
ఏం చేసిండు సార్? కాలేజ్ పిల్లలకు కాలేజీ స్కాలర్షిప్ వేస్తుండు సార్ కేసీఆర్. వేసిండా సార్?
వేసాడా?
మీకు తెలియాలి, మీకు వేసారు లేదా?
మీకు తెలియాలి, మీరు పెద్దలు కదా సార్.
ఆ.
మీరు మేము అంగోట మాస్టర్లు, మేము మాకు తెలియదు.
ఉమ్.
కేసీఆర్ ఉన్నప్పుడు పిల్లలకు స్కాలర్షిప్ వేస్తున్నాడు సార్, వేసిండా?
ఉమ్. ఇలా ఇలా ఇలా
వేసాడా? వేసాడా? మరి పిల్లలకు మరి ఆ ఉద్యోగాలు ఈ ఉద్యోగాలు ఇస్తామన్నాడు, వేసిండా? ఇచ్చిండా? చెప్పండి సార్ మీరు.
ఉమ్.
మీరు పెద్దలు కదా, మీకు చదువు మంత్రులు, మేము అంగోట మాస్టర్లు, మాకు ఏం తెలియదు మాకు.
ఉమ్. ఉమ్.
చేశాడా?
ఉమ్.
చేశాడా? చేశాడా సార్?
లేదు లేదు.
చేశాడా? మరి ఏం చేశాడు సార్? మరి ఫ్రీ బస్ పెట్టాడు సార్.
ఫ్రీ బస్ పెట్టాడు
ఓలా సార్ ఫ్రీ బస్సు పెళ్ళ పెళ్ళాలు కొట్టుకో కొట్లాడి దెంకపోమనే ఇంత ఏటీఎం కార్డు పెట్టుకొని కుసుకోసాని దెంకిపోతారు.
లేడీస్కి. ఉమ్.
ఓలోకి అది గవర్నమెంట్ ఎంప్లాయీలకు వాళ్ళకి మంచిగా ఉంది.
ఉమ్.
దినం మన పని వాడి ఇటు దినం బస్సుల మీద తిరుగుతామా మనం?
ఉమ్.
వాళ్ళకు తక్కువ చేసిండు, మనకి ఎక్కువ చేసిండు, ఛార్జ్ ఎక్కువ చేసిండు లేదా మనకు?
ఉమ్. ఉమ్.
చేశాడు లేదు సార్? మీరు చెప్పండి మీరు. వాళ్ళకి అప్పుడు ఎంత ఉండే ఛార్జ్ మనకు? అప్పుడు ఎంత ఉండే సార్?
తక్కువే ఉన్నింది, ఎక్కువైంది, పెంచారు కదా.
మరి ఇప్పుడు ఎంత అయింది సార్? మరి ఇట్లా తిన్నా ఈడికేస్తుంది సార్, ఇట్లా తిన్నా ఈడికేస్తుంది.
ఉమ్.
అది ఏం ప్రయోజనం సార్? అది చెప్పండి సార్ మీరు.
ఏం లేదు కదా, ఏం
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి మీరే చెప్పండి. ముస పెద్ద మనుషులకి ఎంత ఇస్తున్నారు మన రేవంత్ రెడ్డి గారు? పింఛన్ ఎంత ఇస్తారు?
నాలుగు వేలు ఇస్తాను, రెండు వేలు.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు సార్? మరి ఆ రెండు సంవత్సరాల నుంచి ఇంకా రెండు వేలు కాలేవా సార్? ఇంకా కమసే కమ్ మూడు వేలు అని కదా సార్.
ఉమ్.
మాట సపోజ్ మీరే ఆలోచన చేయండి.
ఫ్రీ కరెంట్ వస్తుందా మీకు?
మాకు ఫ్రీ కరెంట్ ఒళ్ళేస్తాం, అమ్మ ఒక్కటి ఉంటే ఫ్రీ కరెంట్ జీరో వస్తాం అమ్మ ఒక్కటి.
గ్యాసు,
గ్యాసు బీసు అన్ని పైసలు అన్ని వెయ్యి వెయ్యి రూపాయలు.
ఉమ్.
ఐదు వందలు ఇస్తాను, ఐదు వందలు గ్యాస్ ఇస్తాను కదా సార్.
ఉమ్.
ఎక్కడ పోయి సార్ ఐదు వందలు? ఎక్కడ పోయి సార్?
తులం బంగారం,
తులం బంగారం ఎప్పుడో ఇచ్చి మంచి మంది మంచి పెట్టిండంట.
ఆ.
పెళ్ళైన వాళ్ళకి కూడా మొత్తం రెండు వందల తులాలు ఇస్తుండంట, ఇస్తున్నాడంట సార్.
ఉమ్.
మాకు తెలియదు మరి.
కళ్యాణ లక్ష్మి.
అన్నీ ఇస్తున్నాడంట, అన్నీ ఇస్తున్నాడు సార్.
సో మాగంటి సునీత గారు నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఎక్కువ ఓట్లు పడతాయంటారా లేకపోతే నార్మల్గా?
సార్ ఏదన్నా కానీ సార్ మేము వేసేది కేసీఆర్కి వేస్తాం సార్. మీరు ఏమన్నా అనుకోండి, మీరు ఏదన్నా అనుకోండి. వాటరు ఇక్కడ వాళ్ళు ఉన్నారు ఇక్కడ
ఈ మీ ఏరియాలో మేజర్గా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
సార్, ఈ డేనిస్ నిండుతుంది ఒక రెండోది.
ఉమ్.
వాటరు హాఫ్ అన్ అవర్ కూడా విడివాడు పుట్టుకున పని చేస్తాడు,
ఆ.
పుట్టుకున పని చేస్తాడు.
ఆ.
ఏమంటాడు, పైపులు వాలిపోయినాయి, ఆడ పైనుంచి వాటర్ వస్తలేదు, ఆడ అది వస్తలేదు అంటారు. ఇక్కడ వాళ్ళమ్మాయికి లైన్ లైన్లో వాళ్ళు వాళ్ళ పేరు చెప్పండి మీరు, చెప్పండి మేడం.
ఉమ్.
నరేష్ ఇంకిద్దరు డైలీ కూర్చుంటే చెప్పాలి. వాచ్మెన్ చెప్పినట్టు ఆయన ఏమంటాడు, మేము రెంటుకున్నాం సార్ మేము, అయ్యా ఓళ్ళకి లేదు నీకు ఇబ్బంది ఏముంది అంటారు. అందుకే ఏమో గమ్మున ఉంటారు, వాడికి ఇరవై పదిహేను ఇరవై రూపాయలు పెట్టి డబ్బులు తెచ్చుకుంటాం, ఏదో కథ కట్టుకుంటాం మేము.
ఉమ్.
అర్థమా? కలర్ షీప్ వేస్తుండే పిల్లలు, కలర్ షీప్ వేస్తుండే.
ఉమ్.
కేసీఆర్ ఉన్నప్పుడు వేసిన లేదు సార్.
ఉమ్.
అదే మేడం నేను చెప్తున్నా కదా మేడం, నీకు మర్చిపోయి నేను చెప్తున్నా కదా, కేసీఆర్ ఉన్నప్పుడు స్కాలర్షిప్ వేసిన లేదు సార్, ఇప్పుడు వచ్చిందా సార్?
స్కాలర్షిప్ వచ్చింది. ఆ.
వచ్చిందా సార్? ఇప్పుడు రెండు ఎన్ని సంవత్సరాలు సార్ గెలిచి?
రావట్లేదు. రెండు టూ సంవత్సరాలు రెండు అయ్యాయి.
రెండు ఒక ఒక్కసారి వేయలే కదా సార్, వేయాలా లేదా
ఉమ్. ఆ, వాళ్ళు ఏమంటున్నారంటే లా లాస్ట్ పది సంవత్సరాలు రాష్ట్రం మొత్తాన్ని దోపిడీ చేసుకున్నారు, నాకు అక్కడ బడ్జెట్ లేదు అంటున్నారు.
సార్? ఇగో ఇప్పుడు ఈ గుంత ఉంది సార్, ఇది గుంత ఉందా? గుంతకి ఎందుకు దిగినావు నువ్వు? ఇది బావి పెద్ద గుం పెద్ద గుంత ఉంది, ఇది గుంతలకి ఎందుకు ఎందుకు దిగినావు? ఎందుకు దిగినావు గుంతలకు నువ్వు? చెప్పు, మీరే చెప్పండి.
పైకి లేస్తామనే కదా దిగుతామా?
మరి పైకి లేవు మరా, లేవు మళ్ళా.
ఉమ్.
బీద బీద వల్ల ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాలు నలభై యాభై సంవత్సరాలు గుడిసెలాన్ని గుల్ల కొట్టిండా కేసీఆర్?
ఉమ్.
గుల్ల కొట్టిండా?
లేదు కదా.
ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు గుల్ల కొడతాం?
ఉమ్. అవి అక్రమంగా కట్టుకున్నారు అంటున్నారు.
అక్కడి మంగ కట్టుకున్నారు సార్, అలా జీవితం నడుస్తుంది కదా.
ఉమ్.
మరి ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు, మరి ఇప్పుడు వాళ్ళకి ఇస్తే లేని వాళ్ళకి సొంత వాళ్ళకి ఇస్తున్నాడు సార్, లేని వాళ్ళకి ఏం లేదు.
ఉమ్.
మరి అదే రోడ్డు మీద బిచ్చం బతుకుంది మరి ఎట్లా మరి చెప్పు.
ఉమ్.
నాకు నల్లాల ప్రాబ్లం గురించి నాకు నాలుగు ఐదు సమస్యలు ఆడిపోతే ఆడుకోమంటాడు, ఆడిపోతే ఆడుకోమంటారు, ఆడిపోతే ఆడుకోమంటారు.
ఉమ్.
ఏం చెప్తాం చెప్పు? ఎవరికి మేము వేస్తామే కేసీఆర్ గెలవని ఓడిపోని కేసీఆర్కి ఇస్తాం మేము. మా దగ్గర ఐదు ఆరు ఓట్లు ఉన్నాయి, పది పది ఓట్లు ఉన్నాయి మా దగ్గర, కేసీఆర్కి ఇస్తాం మేము.
ఉమ్. ఉమ్. ఓకే.